యాక్చువల్లీ ఇక్కడ పాలిటిక్స్లో ఏంటంటే మాట్లాడింది ఒకటి ఉంటుంది, దాన్ని ఇంటర్ప్రిటేషన్ వేరు ఉంటుందండి. అది pawan kalyan గారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క నేరస్తులు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళకి భయం లేకుండా పోయిందంటారు. ఇప్పుడు నేను యాక్చువల్లీ లిబియాలో వర్క్ చేశాను, దుబాయ్లో వర్క్ చేశాను, అమెరికాలో వర్క్ చేశాను. అక్కడ ఏంటంటే చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. కనీసం మనం ఏదైనా డస్ట్ ఇట్లా వేయాలన్నా కానీ వెంటనే వచ్చి మనకు ఫైన్ వేస్తారు. సో ఎప్పుడైనా మనకి చట్టాలు కనుక పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉండి లా అండ్ ఆర్డర్ కనుక మంచి ఎన్ఫోర్స్మెంట్ ఉంటే ఈ ఎవరైనా చేయడానికి భయపడతారు. అలాగే చెయ్యాలి కనుక మీరు ఇంకా స్ట్రిక్ట్గా ఉండండి, మీరు ఇంకా అనిత గారు బాగా పనిచేయండి అని ఇండైరెక్ట్గా అని చెప్పారు.
ఆరోపణలు యాక్చువల్గా అనిత గారే తను ప్రెస్ మీట్ పెట్టి చెప్పారండి, నా బాధ్యత ఇంకా పెరిగింది. యాక్చువల్గా ఫెయిల్యూర్ హోమ్ మినిస్టర్ అంటారు, ఎక్కడ చెప్పారు pawan kalyan గారు అని కూడా అన్నారు. కనుక ఎవరికి ఏ బాధ్యత ఇస్తారో ఇప్పుడు మినిస్ట్రీస్ కూడా ఇప్పుడు ఇచ్చారంటే వాళ్ళు చెయ్యగలరు అనే కాన్ఫిడెన్స్తో ఇస్తారు తప్పితే ఎలా పడితే అలాగ ఇవ్వరు. సో చంద్రబాబు నాయుడు గారు ఒక పోస్ట్ ఎవరికైనా ఇచ్చారంటే ఆ పర్సన్ యొక్క మొత్తం స్టామినా, హార్డ్ వర్క్, వాళ్ళ యొక్క కెపాసిటీ చూసే ఇస్తారని నా ఉద్దేశం. తను చేయగలదు అని, తను చెయ్యగలదు, తన సామర్థ్యం ఉన్నదని ఇచ్చారు. కెపాసిటీ మీన్స్ సామర్థ్యం, తన ఆ పదవికి తన అర్హత. మళ్ళీ ఇక్కడ పాలిటిక్స్లో ఏంటంటే మాట్లాడింది ఒకటి ఉంటుంది, దాన్ని ఇంటర్ప్రిటేషన్ వేరు ఉంటుందండి. అసలు pawan kalyan గారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క నేరస్తులు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళకి భయం లేకుండా పోయిందంటారు. ఇప్పుడు నేను యాక్చువల్లీ లిబియాలో వర్క్ చేశాను, దుబాయ్లో వర్క్ చేశాను, అమెరికాలో వర్క్ చేశాను. అక్కడ ఏంటంటే చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. కనీసం మనం ఏదైనా డస్ట్ ఇట్లా వేయాలన్నా కానీ వెంటనే వచ్చి మనకు ఫైన్ వేస్తారు. సో ఎప్పుడైనా మనకి చట్టాలు కనుక పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉండి లా అండ్ ఆర్డర్ కనుక మంచి ఎన్ఫోర్స్మెంట్ ఉంటే ఈ ఎవరైనా చేయటానికి భయపడతారు. అలాగే చెయ్యాలి కనుక మీరు ఇంకా స్ట్రిక్ట్గా ఉండండి, మీరు ఇంకా అనిత గారు బాగా పనిచేయండి అని ఇండైరెక్ట్గా అని చెప్పారు.
పర్సన్ ఉన్నారండి, చైర్మన్ పిల్లి మాణిక్యరావు గారు. డెఫినెట్లీ ఎందుకంటే ఈ యొక్క ప్రక్షాళన చేయడానికి ఈ చైర్మన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ శాఖలో ఎవరికి ఎలాంటి బాధ్యతలు ఉన్నాయో వాళ్ళు కంపల్సరీగా నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు పదవులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా పార్టీకి చాలా కష్టపడ్డారు. కనుక కష్టపడ్డ వాళ్ళందరూ కూడా ఈ విధంగా నామినేటెడ్ పదవుల్లో వాళ్ళకి పెద్దపీట వేశారు కనుక అందరూ కూడా హర్షిస్తారని నేను అనుకుంటున్నాను.
దాంట్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అంతా రోడ్డు పడ్డారు. వాళ్ళు కూడా చాలా బాగా పడుతున్నారు.
డెఫినెట్లీ అండి, స్లోగా ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చి 5 months అవుతుంది. 1 by 1 ప్రక్షాళన చేస్తారు. ఇప్పుడు దీపావళికి మనకి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారు. అంతేగాని సూపర్ 6 అనగానే వెంటనే టకటకడ ఏం పడవండి. ఎందుకంటే మనం లోడ్ బడ్జెట్ నుంచి ఇప్పుడు బయటకు వస్తున్నాం. ప్రణాళిక ప్రకారం, పద్ధతి ప్రకారం ఏ టైంలో ఏం చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు రియల్ విజనరీ. ఎందుకంటే 2020లో హైదరాబాద్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఇప్పుడు 2047లో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఈ యొక్క P4 పథకం ప్రకారం ఏ విధంగా ముందుకెళ్తున్నారో మీ అందరికీ తెలుసు. కనుక మనము we are in safe hands of visionary leader Chandrababu Naidu గారు. డెఫినెట్లీ మనందరూ కూడా మంచి జరుగుతుందని ఉంటుంది.
ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చి 5 months అవుతుంది. 1 by 1 ప్రక్షాళన చేస్తారు. ఇప్పుడు దీపావళికి మనకు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చాం, అంతేగాని సూపర్ 6 అనగానే వెంటనే టకటకాడ ఏం పడవండి. ఎందుకంటే మనం లోటు బడ్జెట్ నుంచి ఇప్పుడు బయటకు వస్తున్నాం. ప్రణాళిక ప్రకారం, పద్ధతి ప్రకారం ఏ టైంలో ఏం చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు రియల్లీ విజనరీ. ఎందుకంటే 2020లో హైదరాబాద్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఇప్పుడు 2047లో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఈ యొక్క P4 పథకం ప్రకారం ఏ విధంగా ముందుకెళ్తున్నారు మీ అందరికీ తెలుసు. కనుక మనము we are in safe hands of visionary leader Chandrababu Naidu garu. Definitely మనందరూ కూడా మంచి జరుగుతుందని ఉంటుంది. పోసుకుంది శ్రీదేవికి ఇంకేమీ రాదు, ఆమె భవిష్యత్ సర్వనాశనమైందని చాలామంది వైసీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్సీలు ఇప్పుడు ప్రస్తుతానికి తెలుగుదేశంలో ఉన్నారనుకోండి, వాళ్ళందరూ మళ్ళీ నా బాటే బట్టి ఇక్కడికి వచ్చారు. అంటే వాళ్ళు అక్కడున్నప్పుడే ఒకలాగా మాట్లాడతారు, ఇక్కడికి వస్తే వేరే ఉంటుంది. ఏదేమైనా కానీ ఈరోజు ఒక శ్రీదేవిని ఏ విధంగా ప్రొజెక్ట్ చేశారో చంద్రబాబు నాయుడు గారు, ఒక చదువుకున్న అమ్మాయి, ఈమె she got really a hard working girl, doctor. కనుక తనకు మనం మంచి బాధ్యత అప్పగించాలని ఇలాంటి కార్పొరేషన్, that finance ఉన్న కార్పొరేషన్, మనం రియల్లీ ఈ యొక్క కార్పొరేషన్ నిధులతో ఈ యొక్క ఎస్సీ కమ్యూనిటీని, ఎస్పెషలీ మాదిగ కమ్యూనిటీని, చర్మకారులు అయితే లిడ్ క్యాప్ ఎవరైతే నిధులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు అవన్నీ కూడా రావడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఈ పదవి నాకు ఇచ్చినందుకు నేను నిజంగా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉన్నాను. కనుక యాజ్ ఎ డాక్టర్గా, as educated person, I really trying to do my best and I will do, and I hope I will do my 100% hard work in this post, whatever it has been given. Thank you so much for being for everyone, to whoever has come to wish me. And మీరు కూడా మా పాత్రికేయులు మాకు చాలా సపోర్ట్ చేశారు. నా యొక్క కష్టకాలంలో 1.5 year really I had a real torture. అసలు ఇక్కడ ఉండాలంటే భయం వేసి ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, ఎప్పుడు తీసుకెళ్తారో, ఎప్పుడు కేసులు వేస్తారో అనే భయంలో నుంచి ఈరోజు నిజంగా కూటమి ప్రభుత్వం అంటే మన కార్యకర్తలకి అండా దండగా ఉంది, కష్టపడ్డ వాళ్ళకి పదవులు వస్తాయని నాతోనే నిరూపించారని చెప్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై చంద్రబాబు, జై లోకేష్. అది స్వర్గీయ సీనియర్ గత అంటే దివంగత నేత మరి ఎన్టీఆర్ వల్లనే జరిగిందని కూడా గర్వంగా చెప్పగలం. ఎందుకంటే ఆయన బీజం వేస్తే దానిని ఇంప్లిమెంట్ చేస్తూ దాని పథకాలను కొనసాగించింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు కనుక ఒక విషయం మీరు గమనిస్తే జస్టిస్ పున్నయ్య గారి యొక్క నివేదిక ఒకసారి తీయండి, దాన్ని తీస్తే చంద్రబాబు నాయుడు గారు దళితులకు ఏ విధంగా చేశారో మీకు గుర్తొస్తుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ మన మీద ఎప్పుడైనా దాడులు జరిగితే మనం ఎవరికి కంప్లైంట్ చేస్తాం? ఎస్సీ కమిషన్ దగ్గరికి వెళ్తాం. కానీ ఎస్సీ కమిషన్ ఎక్కడ ఉండేది? నేషనల్ లెవెల్లో ఉండేది, ఢిల్లీలో. కానీ అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు స్టేట్ లెవెల్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ని ఆయన జస్టిస్ పున్నయ్య గారు ఇచ్చిన ఈ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం 18 జీవోలు కూడా ఆయన ఇవ్వడం జరిగింది. ఈ విధంగా దళితులకి అండగా, దళితులకు కావాల్సిన సంక్షేమ పథకాలు, దళితులు బాగుండాలి, అంతేకాకుండా దళితులకు కావాల్సిన భూమి కొనుగోలు, ఇన్నోవా కార్లు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే బాగా జరిగినాయి. ఇప్పుడు చాలామంది వచ్చారు చర్మకారులు, వాళ్ళకి పెన్షన్లు పెడితే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అవి తీసేశారు. ఈ విధంగా అసలుకి ఏ విధంగా బ్రతకాలండి దళితులకి? అసలు ఎవరన్నా మాట్లాడితే అడ్డగోలుగా కేసులు పెట్టడం, ప్రశ్నిస్తే కనీసం చంద్రబాబు నాయుడు గారు కూడా అని చూడకుండా ఆయన 3 టైమ్స్ సీఎం అని కూడా, ఇప్పుడు 4th time అనుకోండి, ఆయన కూడా 53 డేస్ జైల్లో పెట్టారు. అంటే ఏంటంటే వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని వాళ్ళు పావుల్లాగా వాడుకున్నారో మనం గమనించాలి. మీరు కనుక చూసుకుంటే దళితులకి 5 సంవత్సరాల్లో పథకాలకైతేనండి మొత్తము ఆల్మోస్ట్ 47,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాలు, ఆ నిధులు కాస్త ఏమనాలి మనం చెప్పలేము, ఆయన చెప్పే కూడా నవరత్నాలు నవరత్నాలు అనుకుంటే ఆ నవరత్నాలు కాస్త నవ మోసాలు చేసి ఆ పథకాలన్నీ డైవర్ట్ చేసి ఈ డబ్బులన్నీ తీసుకెళ్లి సంక్షేమం అభివృద్ధి అనుకుంటూ పెట్టి అది చేసింది ఏమీ లేదు. చాలా మందికి కూడా ఆ యొక్క పథకాలు అందక వాళ్ళందరూ కూడా లబోదిబో అని నెత్తి నోరు కొట్టుకున్న పరిస్థితి. ఈ విధంగా ఉన్న పరిస్థితిని గాడిని పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. మరి ఈరోజు ఈ కార్పొరేషన్స్ ఈ విధంగా ఇవ్వటం అనేది చాలా అమేజింగ్. అసలు ఆ లిస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నన్ను చాలామంది అన్నారు, ఎప్పుడైతే మనం పార్టీ మారుతామో లేదా వాళ్ళ విధి విధానాలు నచ్చలేదో ప్రశ్నిస్తామో, ప్రశ్నిస్తే వాళ్ళు ఆఫీస్ మీద దాడులు, అబ్యూజింగ్ లాంగ్వేజ్, బూతులు తిట్టడం, వీళ్ళు వాళ్ళకే qualification, MLA tickets, MP tickets. ఇలాంటి పరిస్థితిలో ఈ యొక్క రాజకీయాల్లో చాలామంది ఉన్నారు. లెదర్ ఇండస్ట్రీ దానికి నిధులే లేవు. కనీసం 3 కార్పొరేషన్ చేశారు, మాలా మాదిగా రెల్లి అనుకుంటూ. ఆ 3 కార్పొరేషన్ వాళ్ళు చేసినవి కనీసము వాళ్ళ యొక్క సలహాదారులు ఉంటారు, వాళ్ళకి ఇచ్చే శాలరీస్లో సగం కూడా లేవు. నిన్న మా వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, ఈ ఎస్సీ కార్పొరేషన్ వచ్చిందంటే ఆ ఎస్సీ కార్పొరేషన్ చైర్పర్సన్కి, చైర్మన్కి కనీసము బియ్యం కూడా కొనుక్కోవడానికి డబ్బులు ఉండవని. అంటే అంత దరిద్రంగా తయారైంది, ఒక్క నిధి కూడా ఇచ్చిన దాఖలు లేదు. మరి ఇన్నోవా కార్లు ఉన్నాయి అంటే నేను ఎమ్మెల్యే అయిన కొత్తల్లో 18 ఇన్నోవా కార్లు ఉన్నాయి, మీ నియోజకవర్గంకి ఎన్ని కావాలని కలెక్టర్ గారు కూడా అడిగాడు, మేము లిస్ట్ కూడా ఇచ్చాం. అవి ఇవ్వకపోగా మరి ఆ పథకమే తీసి పడేశారు. ఈ విధంగా చూస్తుంటే దళితులు ఏ విధంగా బ్రతకాలండి? అసలుకి దళిత వాడల్లో వాళ్ళు రోడ్స్ అయితేనేంటి, అంబేద్కర్ విగ్రహాలు అయితేనేంటి, వాళ్ళకి కావాల్సిన కాన్ఫరెన్స్ హాల్స్ అయితేనేంటి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వాళ్ళకి కావాల్సిన స్థలం ఏంటి, సమాధులు కట్టుకోవడానికి వాళ్ళకి కావాల్సిన ప్లేసులు కూడా సరిగా లేక ఆ శవాలను తవ్వి మళ్ళీ ఇంకో శవం పెట్టే పరిస్థితికి వెళ్ళిపోయింది. అంటే గత 5 సంవత్సరాల్లో దళితుల్ని ఎంత అడ్డగోలుగా వాళ్ళు ఆ యొక్క పథకాలు నిర్వీర్యం చేశారో మనం గమనించి, ఆయన హామీలు ఇచ్చారు. 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తానని చెప్పారు దళితులకి. కానీ ఆయన చేసింది ఏంటి? ఎన్నికలు గెలిచిన వెంటనే ఆ యొక్క సర్వేలు అనుకుంటూ చెప్పి సగం పథకాలు నొక్కేస్తారు. అంతేకాకుండా ఈ యొక్క ఎవరైతే వాళ్ళ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు దళిత వాడల్లోనే ఉండాలి, ఉంటేనే ఈ 200 యూనిట్లు మీకు ఫ్రీగా వస్తాయని చెప్పటం. మరి ముఖ్యంగా 5 దళిత నియోజకవర్గంలో ప్రజా రాజధాని అయిన అమరావతిని పెడితే దాన్ని కొల్లగొచ్చి 3 రాజధానులు అనుకుంటూ 3 ముక్కలాటాడి మరి ప్రజలందరినీ కూడా ఇక్కడ రాజధాని రైతులు అయితేనేంటి, రాజధాని ప్రజల్ని మరి ముఖ్యంగా ఈ యొక్క అమరావతి కనుక అది నిర్మాణం జరిగితే ఇక్కడ ఉద్యోగాలు అందిపుచ్చుకునేది దళితులే. అది కూడా మర్చిపోయి ఈ యొక్క దళిత రాజధానిని ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా చాలా భయభ్రాంతులు గురి చేశారు. మరి మీరు ఇంకొక విషయం చూడాలి, ఈ యొక్క అసైన్డ్ భూములు అనేవి దళితులకి కొంతమందికి మరి ఎవరైతే ఇది పూర్వకాలం నుంచి వస్తున్నాయి వాళ్ళు సాగు కూడా చేసుకుంటారు. కానీ ఆ దళిత భూముల్ని ఆల్మోస్ట్ 12,000 ఎకరాలని మరి లాక్కోవటం జరిగింది. అంటే ఈ విధంగా దళితుల్ని భయభ్రాంతులు చేసి ఏ విధంగా ఈయన పరిపాలన చేశారో గత 5 సంవత్సరాలు మన దళిత వాడల్లో అయితేనేంటి, ఆ సబ్ప్లాన్ నిధులు ఏ విధంగా తొక్కేసేశారు. అంతేకాకుండా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేకుండా కనీసం ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది కూడా డిలే చేసి కనీసం బీఏ చేసిన ఆయన ఎంఏ చేయకుండా, బీటెక్ చేసిన వాడు ఎంటెక్ చేయకుండా ఈ విధంగా పీజీ విద్యని తుంగలో తొక్కేశారు. మరి మీరు ఒకటి చూసుకుంటే ఆయన ఎప్పుడు అంటుంటారు, నేను దళితులకి మేనమామ మేనమామ అని. కానీ ఆయన దళితులకి మేనమామ కదండి, ఆయన మేనమామ ఎవరికంటే దళితులకి మీద దాడి చేసే వాళ్ళకి మేనమామ. ఎవరైతే దాడులు చేస్తారో, ఎవరైతే అక్రమాలు చేస్తారో ఆ 420 బ్యాచెస్ కంతా జగన్మోహన్ రెడ్డి గారు మేనమామగా ఉండి అండగా ఉంటున్నాడు. మీరు ఒక ఎగ్జాంపుల్ చూస్తే అనంతబాబు ఆయన ఏం చేశాడండి, దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యని జొమాటోలోగా డోర్ డెలివరీ చేసి మళ్ళా గర్వంగా నేనే చంపానని చెప్పటం, ఆయన్ని తీసుకొచ్చి సన్మానాలు చేస్తూ మరి పక్కన కూర్చోబెట్టుకోవడం, ఇదా దళితుల మీద ఉన్న ప్రేమ? అంటే దళితులు చంపిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అండాదండలుగా ఉంటారా? మొన్న ఎవరు నందిగం సురేష్ గుంటూరు జైల్లో ఉంటే పోయి ఆయన్ని చూడటం, ఇవన్నీ చూస్తుంటే ఏ విధంగా ఉంది అంటే అన్యాయాలు, అక్రమాలు, చంపిన వాళ్ళు వీళ్ళందరికీ ఆయన అండదండలుగా ఉండి ఇక్కడ అఘాత్యాలు అన్నీ కూడా పెంచి పోషించారు. మీరు కనుక చూస్తుంటే 1989లో ఒక చట్టం ఉంది, అది ఎస్టీ ఎస్సీ అంటే వాళ్ళందరూ కూడా అత్యాచార నిరోధక చట్టం, దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే అత్యాచారాలు జరుగుతాయో ముందుగానే అక్కడ వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ అంటే ఎలాంటి సందర్భాల్లో కూడా తొందరగా ఫాస్ట్ ట్రాక్లో ఎఫ్ఐఆర్ చేయొచ్చు. అలాంటి దాన్ని జీవోని నిర్వీర్యం చేశారు. సుధాకర్ గారిని చూడండి, మాస్క్ అడిగాడని అనస్థటిస్ట్ పాపం ఆయన పిచ్చివాడని ముద్ర వేసి ఆయన చంపేలాగా చేశారు. మరి మాస్క్ పెట్టుకోలేదని చీరాల కిరణ్ని, మరి వాళ్ళ అక్రమాన్ని ప్రశ్నించిన సుధారాణి, డాక్టర్ సుధారాణిని మరి మీరు చూస్తే ఇక వాళ్ళు ఎవరైనా కొంచెం మద్యం తాగాలి అని అసలు మద్యం ధరలు ఎందుకు పెరిగినాయి అని, మద్యం ధరలు అయితేనేంటి, కరెంటు ధరలు అయితేనేంటి, అన్నిటి కూడా సామాన్య మానవుడి మీద బాధుడే బాధుడు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే ఓం ప్రతాప్ నాయన్ మీద వాళ్ళని ఇసుకలో పెట్టి తొక్కేయటం, ఇవన్నీ ఏంటంటే ఏ విధంగా జరిగినాయి? వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ మహిళలు అన్యాయాలు అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. గత ప్రభుత్వంలో అంటే 2019 నుంచి 24 ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు చూస్తే మహిళల మీద అత్యాచారాలు, దోపిడీలు, తర్వాత మానభంగాలు ఇవన్నీ కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్టేట్గా నిలిచింది. అది వాళ్ళు మర్చిపోయి ఎంతసేపు కూటమి ప్రభుత్వం మీద గవర్నర్ పాలన పెట్టాలని రకరకాలుగా దళితుల మీద సప్లాన్ నిధుల్ని 27 సప్లాన్ నిధుల్ని తొక్కేసి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు దళితుల మీద ప్రేమ అని ఒలకబోచడం మాటలు తప్పితే ఆయన చేతలు ఏం లేవు. మీరు ఇంకో విధంగా